కుంటల కబ్జా అని చెప్పి చెప్తున్నాం. వాటి వివరాలు ఇప్పుడు యోగాల కుంట అంటే ఇప్పుడు మొగుళ్ళ కుంట అంటారు. ఈ మొగుళ్ళ కుంటకు సంబంధించి పంబాలలో వారసుల మధ్యలో పోసిన పద్ధతి అంటే మనకు ట్యాంక్ మడి చేసుకున్న దాని లెక్క, ఎందుకంటే మనకు నీటి నిల్వ కోసం బావుల ఊటల కోసం పోసుకునేది. అయితే ఈయన కట్టిన ఈయనకు సంబంధించి రెండు వందల ఎకరాల భూమికి శిస్తు కట్టమని చెప్పేసి గవర్నమెంట్ అధికారికి ఇస్తే ఆయన ఏం చేసిండు కదా అంటే సాగు భూమిని వదిలేసి పద్నాలుగు వందల తొమ్మిది పదిహేను వందల తొమ్మిది పదిహేను వందల పది పదిహేను వందల పదకొండు అనే సర్వే నెంబర్లను సాగు చేసే భూములను వదిలేసి కుంట కట్టిండు. ఈ కుంట కట్టడం వల్ల వీళ్ళు దీన్ని అదనంగా చేసుకుని ఏం చేసిన రెవెన్యూ అధికారులు అది ఇంకోళ్ళ పేరు మీద పట్టాకున్నాయని చెప్పేసి టక్కున ఒకళ్ళ పేరు మీద మార్పిడి చేసి అది కబ్జాకు పాల్పడారు. అలాగే రావికుంట రావికుంట మా తాతల భూమి రకాలు కట్టమని చేసి మా ఊళ్ళో రకం కూరపాటి రామయ్య గారు ఉంటారు. ఆయనకి ఇస్తే ఆయన ఏం చేసిండు కదా అంటే పద్నాలుగు వందల ఇరవై నాలుగు పద్నాలుగు వందల ముప్పై ఆరు పద్నాలుగు వందల ముప్పై ఏడు అనే ఈ సర్వే తర్వాత పదమూడు వందల తొంభై ఏడు ఈ నాలుగిటి నెంబర్ల బాపది సాగు భూములు కట్టకుండా రావికుంట కట్టేసింది. అంటే మా ఇన్ని ఎకరాలు ఉన్నాయని చెప్పేసి అయితే గంపగుత్తగా ఇచ్చిందో ఆ గంపగుత్తగా ఇచ్చిన దాంట్లో రావికుంటకు మా సాగు భూములను వదిలేసి కుంట పట్టకున్నది. వాస్తవంగా వీళ్ళు రెవెన్యూ అధికారులు ఏం చేయాలంటే ఈ కుంట ఏదైతే ఉందో ఏదైతే పట్ట కోల్పోయిందో వాళ్ళకి కలిపి ఇవ్వాలి, న్యాయం ధర్మం అయితే. కానీ వాళ్ళు ఏం చేస్తారు, ఈ కుంటను పక్కపట్టి కలుపుకొని అద్దులు జరుపుతూ పట్టాలు జరుపుతూ చెరువు శిఖాన్ని పెంచుకొని భూములు సంపాదించుకునే కార్యక్రమాన్ని చేపట్టి ఒక ముఠాదళాన్ని ఏర్పాటు చేసుకొని ధనార్జనకు అలవాటు పడ్డారని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.